Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడుతో ఈజీ, లోకేష్తో మాత్రం చాలా కష్టం. ఇది ఈరోజు టీడీపీలోని ఇన్సైడ్ టాక్. చాలా సీరియస్గా అటు ఎమ్మెల్యేలోని పార్టీ సీనియర్ నేతల్లోని గత కొంతకాలంగా వైరల్ అవుతున్న చర్చ ఇది. ఎందుకంటే ఇక్కడ ఈ అంశం గురించి మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే, నిజంగా లోకేష్ వ్యవహరిస్తున్న తీరు కానీ, అటు పార్టీ నేతలతోని అదేవిధంగా ఎమ్మెల్యేలు మంత్రులతోని ఆయన మాట్లాడుతున్న విధానం కానీ, ఒకవైపు ఆయన ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండి కూడా ఆయన పలు ఇష్యూల మీద ఫోకస్ పెడుతున్న తీరు కానీ, ఈరోజు ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో లోకేష్ వార్తల్లోనే ఉంటా ఉన్నారు. అయితే అదే సమయంలో లోకేష్ కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడుతున్న తీరు కానీ, ఎమ్మెల్యేలు మంత్రుల వ్యవహార శైలి గురించి ఆయన పూర్తి స్థాయిలో ముందుకెళ్తున్న విధానం కానీ ఈరోజు పార్టీలోని చర్చనీయాంశం అవుతూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడుతో ఉన్నంత ఈజీ కాదు లోకేష్తో అన్న చర్చ కూడా హాట్ టాపిక్ అవుతుంది. ఇక్కడ అందుకు కారణం ఏంటంటే, లోకేష్ పదే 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 ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ అలర్ట్ చేసే ప్రయత్నం చేయడం. గతంలో చంద్రబాబు నాయుడుతో ఇక్కడ ఎందుకు కంపారిజన్ జరుగుతూ ఉందంటే, ఆయనకు ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. దాదాపు నలభై ఏళ్ళు ప్రతిపక్షంలో ఎక్కువ రోజులు ఉన్నారు ఆయన, అంతకంటే ముఖ్యమంత్రిగా ఎక్కువసార్లు పనిచేశారు. ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం కాబట్టి, దట్టు ఆ తరానికి చెందిన వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీ నేతల మీద కొంచెం కొంత కన్సర్న్ ఉంటుంది. ఎందుకంటే తన సమకాలీకులు చాలామంది ఉన్నారు పార్టీలో, చంద్రబాబు నాయుడు సమకాలీకులు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు. సో ఒక సుదీర్ఘకాలం ఎమ్మెల్యేలుగానో మంత్రులుగానో పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆయన కొంత మొహమాటం ఉండుండొచ్చు, కొంత కాదు చంద్రబాబు నాయుడికి మొహమాటం ఎక్కువనే అంటారు. కాకుంటే వాళ్ళ మీద ఏదైనా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు లేకపోతే ఇంకో విషయంలో ఇంకో విషయంలోనో వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకుని వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు చంద్రబాబు నాయుడు. ఏ ఒక్క నేత కూడా హర్ట్ అవ్వద్దు అని ఆయన ఫీల్ అవుతూ ఉంటారు ఎప్పుడు కూడా. సీరియస్గా వార్న్ చేయడము, పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేసేంత ట్రింజెంట్ యాక్షన్స్ చంద్రబాబు నాయుడు వైపు నుంచి చాలా తక్కువ సమయాల్లో కనిపిస్తాయి. వ్యక్తిగతంగా తప్పులు చేసిన సందర్భంలో కూడా వాళ్ళని పిలిచి వార్న్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక అనేక విషయాల్లో వాళ్ళతో చాలామంది సీనియర్ నేతలతో ఆయన కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటారు, మూకుమ్మడిగా కలిసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇట్లా ఒక వాళ్ళతో ఒక ర్యాపో మెయింటైన్ చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు అంటే పార్టీ అధినేత, ముఖ్యమంత్రి, ఆ స్థాయిలో వాళ్ళకి భయభక్తులు, గౌరవం ఇవన్నీ ఉండుండొచ్చు. కానీ బట్ చంద్రబాబు నాయుడు ఇష్యూ మీద స్పందించే విధానం పైకి మాత్రం చాలా సీరియస్గా మీకు అందరికీ వార్నింగ్ ఇస్తున్నానని చెప్తూ ఉంటారు. బట్ అధికారుల విషయంలో కూడా ఆయన అంతే ఉంటారు. అధికారులను చాలాసార్లు ఓపెన్గా లెఫ్ట్ అండ్ రైట్ తీస్తూ ఉంటారు పనిచేయని అధికారులని. కానీ అదే అధికారుల మీద చాలాసార్లు ఆయన డిపెండ్ అవుతూ ఉంటారు. సో అలా ఆ ఎమోషన్ బాండింగ్ అయితే కనిపించకుండా ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు లోకేష్ లోకేష్ తాను మొన్నటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలిచి భారీ మెజారిటీతో ఏదైతే ప్రభుత్వంలో విద్యాశాఖ అండ్ it minister అయిన దగ్గర నుంచి కూడా లోకేష్ తీరు మీద చాలా చర్చ జరుగుతుంది. ఓకే, గతంలో వైఎస్ఆర్సీపీ ఆయన ఏ స్థాయిలో హేళన చేసింది, ఏ స్థాయిలో ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసే ప్రయత్నం చేసింది, ఆ పరిణామాల నుంచి ఆయన ఎలా రాటుదేలాడు అనేది అందరికీ తెలుసు రాజకీయంగా. కానీ వాటన్నిటికంటే లోకేష్ మాట్లాడుతున్న విధానం కానీ కొన్ని ఇష్యూస్ మీద ఈరోజు చాలా సీరియస్గా పార్టీలో చర్చనీయాంశం అవుతూ ఉంది. ఎందుకు అవుతా ఉంది అంటే, లోకేష్ కేవలం ఆహార్యమో, తన మాట తీరో, తన భాషో కాదు, చాలా మారినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడులా స్మూత్గా డీ డీల్ చేయట్లేదు ఆయన ఇష్యూస్ని. ఎక్కడ అవసరమైతే అక్కడ గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎక్కడ అవసరమైతే అక్కడ వార్న్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ అవసరమైతే అక్కడ కొంత తగ్గుతూ ఉన్నారు. కొన్ని ఎగ్జాంపుల్స్ నేను ఇస్తాను ఇక్కడ. నెల్లూరులో మొన్న కావలి కాన్స్టిట్యున్సీలో సుబ్బానాయుడు మరణం తర్వాత, సుబ్బానాయుడు మరణానికి ముందు కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కావ్య రూపంలో ఏ స్థాయిలో అక్కడ న్యూసెన్స్ క్రియేట్ అయిందో కూడా మనకు తెలిసిందే. అయితే ఇది అటు సోషల్ మీడియాలో వైరల్ అయింది, అటు వైఎస్ఆర్సీపీ కూడా ఇది ఒక ఆయుధమైంది. సుబ్బానాయుడు మరణం అనేది ఆ ఫ్యామిలీ కూడా చాలా బాధపడింది. ఆఖరికి ఆయన ఉత్తర క్రియలకు అంత్యక్రియలకు కూడా వెళ్ళొద్దనే ఆర్డర్స్ వచ్చిన పరిస్థితుల్లో డైరెక్ట్గా ఈ అంశం మీద లోకేషే ఫోకస్ పెట్టి స్వయంగా ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం జరిగింది. అప్పుడు దాకా ఆయన సుబ్బానాయుడు అనుచరుల్లోని కొంత ఏదైతే ఇబ్బంది ఉంది ఈ విషయంలో, పార్టీ అధిష్టానం మా మీద కన్సర్న్ చూపించట్లేదనే విమర్శ ఉండింది. బట్ లోకేషే స్వయంగా వెళ్ళి ఆ ఫ్యామిలీతో సుదీర్ఘంగా మాట్లాడి ఆ ఫ్యామిలీకి ఒక భరోసా ఇచ్చి సుబ్బానాయుడుతో తనకున్న పాత అనుభవాలను చాలా ఎమోషనల్గా పంచుకునే ప్రయత్నం చేశాడు ఆయన మీడియా ముందు. సో ఆ దెబ్బకి అక్కడ సుబ్బానాయుడు అనుచరులు కూడా కొంత శాంతించారు. అటు కావ్య కృష్ణారెడ్డిని పిలిపించుకొని ఆయన చాలా సీరియస్గా లోకేష్ వార్నింగ్ ఇచ్చారు. అదే లోకేష్ నిన్న అక్కడికి వెళ్ళున్నారు. ఏదైతే కనకదాస్ విగ్రహావిష్కరణ క్రమంలో కళ్యాణదుర్గం వేదికగా జూనియర్ ఎన్టీఆర్ తండ్రి అయిన హరికృష్ణను ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. అంటే ఎక్కడ తమకు డ్యామేజ్ జరుగుతుంది అనుకున్నప్పుడు అక్కడ కొంత తగ్గటానికి కూడా లోకేష్ ముందుకు వస్తూ ఉన్నారు. అయితే ఎట్ the same time ఇదే సమయంలో ఆయన చాలా చో చాలా చోట్ల మాట్లాడే క్రమంలో పార్టీ మీద కొంతమంది అలుగుతూ ఉన్నారు, దయచేసి మీరు అలగొద్దు పార్టీ మీద అని చెప్పేసి కన్విన్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదే క్రమంలో లేటెస్ట్గా ఎమ్మెల్యేలతోని, మంత్రులతోని, సీనియర్ నేతలతోని ఆయన భేటీ నిర్వహించారు. ఈ భేటీలో ఎవరైనా సరే ఇండివిజువల్గా గెలిచాము పార్టీ జెండాతో కాకుండా అని ఫీల్ అవుతూ ఉంటే, ఎవరైతే ఇండివిజువల్గా మాకేదో మేము తోపులు అని రెచ్చిపోతూ ఉంటే వాళ్ళందరూ అవసరమైతే పార్టీ నుంచి వెళ్ళిపోండి, ఇండివిజువల్గా గెలవండి అని చెప్పేసి కూడా ఆయన ఒక వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, మీ మీద వస్తున్న విమర్శల్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి, క్యాడర్తోనే ఆ ఎమోషనల్ బాండింగ్ మీరు మిస్ అవ్వద్దు అని చెప్పి చాలా సీరియస్గా చెప్పిన తర్వాత అది నిజంగా లోకేష్ వాళ్ళని బుజ్జగించడం కాదు, ఒక వార్నింగ్ ఇచ్చినట్టే ఉంది. సో లోకేష్ పైకి స్మూత్గా చెప్పే విధానంలో చెప్పినా పార్టీ అంటే ఇష్టం లేకపోతే మీరు బయటికి వెళ్ళిపోండి అన్నట్టుగా చాలా స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయి భవిష్యత్తులో అన్నట్టుగా ఆయన చెప్పిన తీరు ఏదైతే ఉందో ఈరోజు ప్రతి ఎమ్మెల్యేలో ఏ ఇద్దరు ఎమ్మెల్యేలు కూర్చున్న అంశం చాలా సీరియస్గా డిస్కషన్కి వస్తూ ఉంది. సో అందుకే ఇక్కడ కంపారిజన్ ఏంటంటే అవసరమైన చోట ఆయన తగ్గి మాట్లాడుతూ ఉన్నారు, ఒక కావలి ఇష్యూలో కానీ, ఒక దగ్గుబాటి ఇష్యూలో కానీ, మన కళ్యాణదుర్గం వెళ్ళినప్పుడు కానీ. అవసరం కాదు నిజంగానే ఎమ్మెల్యేలో లే నేతలు తప్పు ఉంది అనుకున్న దగ్గర అంతే సీరియస్గా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నేను చంద్రబాబు నాయుడు అంత మంచోడిని కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్ మాట్లాడిన కామెంట్స్ని చంద్రబాబు నాయుడు కూడా ఎండార్స్ చేయడం జరిగింది. అవును లోకేష్ అన్న దాంట్లో తప్పేంటి అని ఆయనకి మీడియా ముఖంగా క్వశ్చన్ ఎదురైనప్పుడు. సో అలా లోకేష్ మాత్రం ఈ విషయంలో, ఎమ్మెల్యేల విషయంలో, మంత్రుల విషయంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు, అవసరమైతే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని సైతం అన్నా అంటున్నారు, ఆయన హత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు, అందరినీ అన్నా అని పిలుస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూనే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు లోకేష్. ఇది చర్చనీయాంశం అవుతుంది. అందుకే చంద్రబాబు నాయుడుతో ఉన్నంత ఈజీ కాదు లోకేష్తోని అన్న చర్చ కూడా ఈరోజు ఎమ్మెల్యేల్లో, మంత్రుల్లో హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.